Jani Master తన దగ్గర ఉన్న అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న అమ్మాయిని లైంగికంగా ఇబ్బంది పెట్టారని కంప్లైంట్ ఇచ్చారు. కానీ చాలా మందికి అసలు ఏం జరిగింది అనే క్లారిటీ లేదు. నేను మీకు కొంచెం డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. జానీ మాస్టర్ ప్రజెంట్ ఇండియాలోనే చాలా పెద్ద కొరియోగ్రాఫర్. రీసెంట్గా తమిళ హీరో ధనుష్ సినిమా తిరులో మేఘం సాంగ్కి బెస్ట్ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు కూడా వచ్చింది. కొరియోగ్రాఫర్ అసోసియేషన్ హెడ్గా కూడా పనిచేస్తున్నారు. ఆయన అసోసియేషన్ హెడ్ అయ్యాక ఆ అసోసియేషన్లో జరిగిన తప్పుల్ని బయటపెట్టి కొరియోగ్రాఫర్స్ అందరికీ ఇన్సూరెన్స్ వచ్చేలాగా రామ్ చరణ్ ఉపాసనలతో మాట్లాడి ఆ అసోసియేషన్ ఉన్న వారందరికీ ఇన్సూరెన్స్ వచ్చేలా చేశారు. ఇంకో పక్క జనసేన నుండి చాలా యాక్టివ్గా మొన్న 2024 ఎలక్షన్స్కి క్యాంపెయిన్ చేశారు. ఒకప్పుడు ఓ డాన్స్ షోలో జడ్జితో గొడవపడి తన ఆరగెన్స్ అండ్ యాటిట్యూడ్తో యూత్కు దగ్గరయ్యారు. అలానే తన వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రామ్ చరణ్ అండ్ ఉపాసన గారు చేసిన హెల్ప్ గురించి మీడియాతో షేర్ చేసుకున్నప్పుడు ఇంకా చాలా మందికి దగ్గరయ్యారు. ఆ నెక్స్ట్ కొరియోగ్రాఫర్గా మంచి ఛాన్స్ వచ్చాయి, అన్నింటిని యూటిలైజ్ చేసుకున్నారు, టాప్ పొజిషన్కి వెళ్లారు. సో సింపుల్గా జానీ మాస్టర్ గురించి ఇంతే. కానీ ఇప్పుడు వచ్చిన sexual harassment ఆరోపణల గురించి చూద్దాం. బేసిక్గా ఏం జరిగిందంటే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్ పైన జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఏంటంటే నీకు ఒక అన్యాయం జరిగినప్పుడు లేదా నీకు తెలిసిన వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితుల్లో మనం కంప్లైంట్ చేయాలనుకున్న పోలీస్ స్టేషన్ ఏ ఊర్లో ఉన్నా కూడా మనం ఆ ఊర్లో లేకన్నా కూడా ఫోన్ ద్వారా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇది బోత్ మన పర్సనల్ గా లేదంటే మనకు తెలిసిన వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ కోసం కూడా మనం జీరో ఎఫ్ఐఆర్ ని ఫైల్ చేయొచ్చు. అయితే ఆ నెక్స్ట్ ఖచ్చితంగా ఎవిడెన్స్ అనేది ప్రొవైడ్ చేయాలి. సో ఇప్పుడు ఒక 21 ఇయర్స్ వయసున్న అమ్మాయి జానీ మాస్టర్ నన్ను సెక్షువల్ గా హెరాస్ చేస్తున్నారని కంప్లైంట్ ఫైల్ చేసింది జీరో ఎఫ్ఐఆర్ ద్వారా. మామూలుగా ఈ ఎఫ్ఐఆర్ అనేది రాయదుర్గం పోలీస్ స్టేషన్ ఫైల్ అయింది. కానీ ఎఫ్ఐఆర్ ని నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి ట్రాన్స్ఫర్ చేశారు. అలా ఎందుకు చేశారంటే నిందితుడు లేదా బాధితురాలు ఇద్దరులో ఎవరో ఒకరు ఏ ఏరియా పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తారో ఆ స్టేషన్ కి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఆ అమ్మాయి తన own hand written complaint document ని లాయర్ కి ఇచ్చి ఆ డ్రాఫ్ట్ ని నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి పంపించింది. ఆ కంప్లైంట్ ని బేస్ చేసుకుని జానీ మాస్టర్ మీద 3 కేసెస్ రిజిస్టర్ చేశారు. ఒకటి రేప్ కేసు, రెండోది క్రిమినల్ ఇంటిమిడేషన్, మూడోది అటాక్ చేశారని. ఆ అమ్మాయి డైరెక్ట్ గా ఇంకా పోలీస్ స్టేషన్ కి రాలేదు, వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. సో తను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాపర్ ఎవిడెన్స్ ఇచ్చాక అప్పుడు జానీ మాస్టర్ ని అప్రోచ్ అవుతానని చెప్పి నార్సింగ్ సిఐ చెప్పారు. ఆమె జస్ట్ జానీ మాస్టర్ మీద మాత్రమే కాదు, జానీ మాస్టర్ వైఫ్ మీద కూడా కలిపి కంప్లైంట్ ఇచ్చారు. తను చెప్తుంది ఏంటంటే బేసిక్ గా ఆమె ఒకప్పుడు డీ కంటెస్టెంట్. సో తను బాగా డాన్స్ చేస్తుందని చెప్పి జానీ మాస్టర్ టీం నుండి కాల్ వచ్చిందంట అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా జాయిన్ అవ్వమని. మంచి ఆపర్చునిటీ కదా అని చెప్పి జాయిన్ అయింది. ముందంతా బాగానే ఉంది, షూటింగ్స్ కి వెళ్ళడం, వేరే వేరే ఊర్లలో షూట్స్ ఉన్న వెళ్ళడం, తను ఒక అమ్మాయి కాబట్టి వాళ్ళ మదర్ ని కూడా తోడుగా తీసుకుని వెళ్ళడం ఇలా చేసేవాళ్ళు. కానీ ఒకసారి ముంబైలో షూట్ కి వెళ్ళినప్పుడు ప్రొడక్షన్ నుండి వాళ్ళ మదర్ కి అకామిడేషన్ ప్రొవైడ్ చేయలేదు. సరే బడ్జెట్ ప్రాబ్లం కదా అనుకున్నారు. వాళ్ళ అమ్మగారు కూడా ప్రతిసారి వర్క్ అట్మాస్ఫియర్ ని చూశారు కాబట్టి కొంచెం ధైర్యంగానే పంపించారు ఆమె లేకపోయినా సరే. కానీ ఈసారి జానీ మాస్టర్ తనున్న హోటల్ రూమ్ వచ్చి ఇబ్బంది పెట్టారని, తను షూటింగ్ చేస్తున్నప్పుడు వ్యానిటీ వ్యాన్, అదే క్యారవాన్ అంటారు కదా, అందులోకి వచ్చి ప్యాంట్ తీసేసి తనతో శృంగారం చేయమని చెప్పి బలవంతం చేసేవాళ్ళని. సో ఇవన్నీ నాకు ఇబ్బందిగా అనిపించి నేను జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా మానేశాను. ఆ తర్వాత డీ నుంచి కొంత ఫేమ్ వచ్చింది కాబట్టి నేను నా ఓన్ గా కొరియోగ్రఫీ చేయడానికి ట్రయల్స్ లో ఉన్నాను. కానీ నన్ను జానీ మాస్టర్ మనుషులు అప్రోచ్ అవుతూనే ఉన్నారు, ఇబ్బంది పెడుతూనే ఉన్నారు జానీ మాస్టర్ ని పెళ్లి చేసుకోవాలని. ఒకరోజు జానీ మాస్టర్ అండ్ తన వైఫ్ ఇద్దరు మా ఇంటికి వచ్చి నన్ను జానీ మాస్టర్ ని పెళ్లి చేసుకోమని వేధించారని, కొట్టారని తన ఎఫ్ఐఆర్ లో రాసింది. అలాగే జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ నన్ను ముస్లిం గా కన్వర్ట్ అయ్యి ముస్లిం ప్రాక్టీసెస్ చేయమని కూడా ఇబ్బంది పెడుతున్నారని, వీటి వల్ల నేను ఒక ఎమోషనల్ ట్రోమాలో ఉంటున్నానని, నా వర్క్ మీద కూడా నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నానని చెప్పి కంప్లైంట్ లో మెన్షన్ చేశారు. సో ఇప్పుడు తను చెప్పిన అన్నింటికి ప్రాపర్ ఎవిడెన్సెస్ ని చూపిస్తే లేదా డైరెక్ట్గా వచ్చి కంప్లైంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే పోలీసు వాళ్ళు జానీ మాస్టర్ని కన్సల్ట్ అవుతారు. మీడియా వాళ్ళు జానీ మాస్టర్ని కన్సల్ట్ అవుదామని చెప్పి కాల్ చేశారు. కానీ జానీ మాస్టర్ రెండు నెంబర్స్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చాయి. అలానే జానీ మాస్టర్ వైఫ్ కూడా కాల్ చేశారు, ఆమె నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. సో అందరికీ సమాధానాలు చెప్పలేక ఇలా చేశారా లేదంటే తప్పు చేశారని చెప్పి ఇలా చేస్తున్నారనేది ఇంకా మనకు తెలియదు. పైగా ఇక్కడ జనసేన పార్టీ రెస్పాండ్ అనే విధానం చాలా బాగుంది. శ్రీ జానీ మాస్టర్ పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉండాలని చెప్పి ప్రెస్ నోట్ని రిలీజ్ చేసింది. తప్పు జరిగిందా లేదా పక్కన పెడితే ముందు ఇలాంటి ఒక యాక్ట్ అనేది చాలా మంచి విషయం. తప్పు చేస్తే శిక్ష పడుతుంది, లేకపోతే ఒక మంచి మార్కుతో మళ్ళీ పార్టీలోకి తిరిగి వస్తారని చెప్పి ముందు ఇలా ప్రెస్ నోట్ని రిలీజ్ చేశారు. ఇలాంటి సిచ్యువేషన్స్ గతంలో చాలాసార్లు వైఎస్ఆర్సీపీకి కూడా వచ్చాయి. లైక్ విజయసాయి రెడ్డి గారి మీద అంబటి రాంబాబు గారి కాల్ రికార్డింగ్స్ వచ్చాయి అప్పుడు. అలాగే గోరంట్ల మాధవ్ వీడియో రిలీజ్ అయినప్పుడు కూడా డైరెక్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ వీడియోలో ఉన్నది అతను కాదు అని చెప్పేసి నిజాలు తెలుసుకోకుండా సపోర్ట్ చేశారు. ప్లస్ దాన్ని ఖండించలేదు కూడా. అలాగే అనంతబాబు ఒక డ్రైవర్ని చంపేశాడు, ఆ కేసు కూడా ఉంది. ప్లస్ రీసెంట్ గా దువ్వాడ శ్రీనివాస్ అప్పుడు కూడా నో రెస్పాన్స్. సో ఇలా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు రెస్పాండ్ అవ్వలేదు. కానీ కంపేర్ చేస్తే ఇలాంటి విషయంలో జనసేన పార్టీ చాలా మంచి పని చేసిందని చెప్పొచ్చు. ఇప్పుడు జానీ మాస్టర్ తప్పు చేశారా లేదా ఇంకా ఎవరికి క్లారిటీ లేదు. మీకు గుర్తుంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ ప్రదీప్ మాచిరాజు 300 సార్లు నా మీద అత్యాచారం చేశాడని చెప్పి ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది. కానీ మళ్ళీ డబ్బుల కోసం అలా చేశానని, ఎవరో చెప్పిస్తేనే అలా చేశానని సారీ అని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇచ్చింది ఆమె. సో ఇలాంటి వాటిలో ఏది నిజం ఎవరి తప్పు అనేది ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చే వరకు మనం చెప్పలేం. జానీ మాస్టర్ ఫ్యాన్ బేస్ మీద ఆ అమ్మాయిని బ్యాట్ చేయకూడదు. జానీ మాస్టర్ జనసేన కదా అని చెప్పి వేరే పార్టీ వాళ్ళు జానీ మాస్టర్ కూడా బ్యాట్ చేయకూడదు. Let's wait for the revolution of truth. Until then be responsible. Thank you. Jai Hind.